ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు సమాధానం కలుగునుగాక. షలోం. ఈ ఉదయకాల సమయంలో Jordan దేశం యొక్క క్యాపిటల్ సిటీ అయినటువంటి అమాన్ నుండి మీకు అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు 22 అరబ్బు దేశాల్లో ఈ దేశాన్ని కూడా అత్యధికముగా దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు ఈ దేశాన్ని ఆశీర్వదించడానికి ప్రాముఖ్యమైన కారణము, దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో నుంచి పాలు తేనెలు ప్రవహించు కానానికి వెళ్తున్న సమయంలో ఎదోము రాజు వెళ్ళడానికి అనుమతించని సమయంలో ఈ Jordan దేశపు ప్రజలు, రాజు దేవుని యొక్క ప్రజలైన ఇశ్రాయేలీలు వెళ్ళడానికి అనుమతించడం ద్వారా ఈ మార్గం గుండానే ఇశ్రాయేలీలు కానాన్లో అడుగుపెట్టారు. కనుక దేవుని ప్రజలకు సహాయం చేసిన ఒకే ఒక కారణాన్ని బట్టి దేవుడు Jordan దేశాన్ని ఆశీర్వదించాడు. దీని యాషమైడ్ కింగ్డమ్ ఆఫ్ Jordan అంటారు. దీని క్యాపిటల్ సిటీ అమాన్. ఈ ఉదయకాల సమయంలో ఈ దేశంలో నుండి మీకు శుభములు తెలియజేస్తున్నాను. దేవుని కొరకు, దేవుని ప్రజల కొరకు మనం ఎప్పుడైతే సహాయం చేస్తామో దేవుడు మనల్ని అంచెలంచెలుగా ఆశీర్వదిస్తాడని దేవుని సేవకుడుగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయం కొరకు కీర్తనలు 23వ అధ్యాయం 2వ వచనము. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుని కార్యాలు దేవుని కొరకు, దేవుని ప్రజల కొరకు, దేవుని పరిచర్య కొరకు మనం ఎప్పుడైతే కార్యాలు చేస్తామో అప్పుడు దేవుడు మనల్ని పచ్చిక బయలు ఉన్నటువంటి ప్రాంతాల్లోనికి నడిపిస్తారని దేవుని సేవకుడుగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీరు ఈరోజు చేయుచున్న ప్రతి పనిలో మీకు తోడై ఉండి నడిపించి సహాయము చేయునుగాక. దేవుడు మీరు తలపెట్టే ప్రతి కార్యములో మీకు జయమును అనుగ్రహించాలని Jordan దేశంలో ఉన్నటువంటి అమాన్ నుండి మీకు శుభములు తెలియజేస్తున్నాను. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడనని వాక్యం సెలవిస్తుంది. ఈ దినము ప్రభు యొక్క సన్నిధి మీకు మీ కుటుంబానికి తోడుగా ఉండి తలపెట్టు కార్యాలన్నింటిలో కూడా సహాయం చేసి జయమును అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం మా ప్రియులు తలపెట్టుచున్న ప్రతి కార్యములో జయమును అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.